అంజుమన్ ఇస్లామియా హై స్కూల్ అభివృద్ధి పథకంలో నడుస్తుందని అంజుమన్ ఇస్లామియా కమిటీ అధ్యక్షులు షేక్ అబ్దుల్ కర్నుమా తెలిపారు. పొన్నూరు రోడ్లోని అంజుమన్ ఇస్లామియా హై స్కూల్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ముందుగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గుంటూరు నగరంలోని అంజుమన్ ఇస్లామియా కమిటీ కేర్ టేకర్గా మరి మూడు సంవత్సరాల నుంచి మేము బాధ్యత నిర్వహిస్తున్నాం. మూడు సంవత్సరాలలో అనేక రకాలుగా అభివృద్ధి చేస్తూ అందరి మన్ననలు పొందుతూ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు నగరంలో అంజుమన్ అంటే ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చాము అంటే ఇది కేవలం మా అంజుమన్ కమిటీ యొక్క కష్టమేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే అంజుమన్ కమిటీలో మేము వచ్చినప్పుడు, కేర్ టేకర్ కమిటీగా బాధ్యతలు స్వీకరించినప్పుడు అంజుమన్ సంస్థలో ఒక్క రూపాయి కూడా ఎవరు పాత కమిటీ వాళ్ళు కానీ అంజుమన్ సంస్థలో కానీ ఎటువంటి రూపాయి కూడా లేకుండా కరోనా టైంలో కాబట్టి ఈ స్కూలు అంజుమన్ సంస్థల యొక్క మరి కళ్యాణ మండపం ఇవన్నీ కూడా ఇబ్బందిగా శిథిలావస్థలో కొంచెం కరెంటు కావచ్చు అన్ని రకాలుగా బాగోలేకపోతే ఆ టైంలో మా సొంత నిధులు పెట్టుకొని స్కూల్ని తీర్చిదిద్ది పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో స్కూల్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి తెలియంగానే స్కూల్ని పెయింటింగు, ఎలక్ట్రీషియన్ వర్క్, కొత్త ఫ్యాన్లు, బెంచీలు అన్నీ కూడా రిపేర్ చేయించి సుమారు ఒక నాలుగైదు లక్షల రూపాయలు సొంత నిధులు వెచ్చించి స్కూల్ని గత రెండు సంవత్సరాలుగా మరి ఎయిటీ పర్సెంట్ విద్యార్థులు ఉత్తీర్ణ సాధించే విధంగా మరి చర్యలు తీసుకోవడం, బయట కార్పొరేట్ సంస్థలు విద్యార్థులు చదువు చెప్పే టీచర్లను సైతం పిలిపించి వాళ్ళ జీతాలు ఇచ్చి పిల్లల్ని ఇంకా మెరుగైన మెరిట్ సాధించాలని చెప్పి మేము పడుతున్న కష్టం గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే వీటన్నిటికీ తగ్గట్టుగా భారీ ఎత్తున ఖర్చుతో కూడిన పని కాబట్టి మేము నామినల్ ఫీజు సుమారు మూడు వందల రూపాయలు ప్రతి స్టూడెంట్కి ఐదు వందల రూపాయల మధ్యలో పెట్టి మనం ఒక సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు, మూడున్నర లక్షల రూపాయలు మరి ఆదాయం స్కూల్ విద్యార్థుల ద్వారా ఫీజుల ద్వారా వస్తుంది.
చెప్పు. ఫర్నిచర్ రెండు నిమిషాలు ఆగితేనా అర్జెంట్ అయితే
ఆ ఫీజులు విద్యా ఆ మూడున్నర లక్షలకే ఏదో ముప్పై లక్షలు వచ్చినట్టుగా మరి ప్రచారం చేసుకుంటూ టీడీపీ వాళ్ళు అంజుమన్ సంస్థని బద్నాం చేయాలనే ఆ స్ఫూర్తితో ముందుకు వెళ్తున్నారు.
నా దగ్గర అరగంట ఉంది, అరగంట పడుతుంది.
ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా కూడా మేము తెలియజేస్తున్నాము. అయితే ముస్లిం సోదరులు నైంటీ నైన్ పర్సెంట్ చదువుకుంటున్న ఈ స్కూల్లో ఒక ఒక జాతి డెవలప్ అవ్వాలి అంటే వాళ్ళకు విద్య తప్పనిసరిగా ఉండాలి. విద్యనిస్తేనే జనంలో మార్పు వస్తుంది, ముస్లింలలో అభివృద్ధి జరుగుతుందని మేము ముగ్గురు భావించాము. కాబట్టే ఆ ఈ స్కూల్ని ఎట్లయినా సరే మంచి విద్యతో నడిపించాలనే ఉద్దేశంతో గతంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఆ ఈ అంజుమన్ కమిటీ నడిపిన వారు సుమారు ఆరు ఆరు నెలల పెండింగ్ జీతాలు పెండింగ్ ఉంటే ఆ పెండింగ్ జీతాలు ఇచ్చి మరి వాటితో పాటు ప్రతి నెల ఒకటో తారీఖు జీతాలు కూడా మేము సక్రమంగా చెల్లించి విద్యార్థులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి విద్యనివ్వాలి అనే కాన్సెప్ట్తో ముందుకెళ్తున్న కమిటీ ఈ కమిటీ. తర్వాత షాదీఖానా షాదీఖానా కూడా రిపేర్ చేయించాం బ్రహ్మాండంగా. ఇప్పుడు మా ప్రతి ఒక్క షా పెళ్లి కూడా షాదీఖానాలో రోజు బుక్ అవుతా ఉంది, అక్కడి నుంచి కూడా ఆదాయం వస్తూ ఉంది. మరి అంజుమన్ కాంప్లెక్స్ చూస్తూ ఉంటే అక్కడ బాత్రూమ్లు, ఏ మరి మసీదులో ఏసీలు అవన్నీ కూడా అంజుమన్ కమిటీ వచ్చిన తర్వాత అన్ని చేసుకుంటా పోతా ఉంది. ఇప్పుడు దాకా ఈ అంజుమన్ కమిటీ వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా అప్పు చేయకుండా ఈ సంస్థను నడిపిస్తున్న ఘనత ఈ అంజుమన్ కమిటీది. మేము వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా బయట నుంచి ఎక్కడి నుంచి తీసుకురాలేదు. ఎవరికి ఇప్పుడు దాకా అంజుమన్ సంస్థ ఒక్క రూపాయి కూడా అప్పు లేదు. అయితే ఏంటంటే మా ముస్లిం తరపున నుంచి నడపబడుతున్న ఈ విద్యా సంస్థ పూర్తిగా మంచి డెవలప్ అవ్వాలి అంటే దీనికి సక్రమంగా నిధులు కావాలి. దీని పై స్థాయిలో మేము అన్ని చోట్ల తిరిగి ప్రయత్నం చేసినా మరి ఆ నిధులు సమకూరపోయేటప్పటికీ మేము ఒక ప్లాన్ చేసి నామినల్ ఫీజులైనా పెట్టి మరి పిల్లలకి మినరల్ వాటర్ ఇవ్వాలి, బ్లాక్ బోర్డులు, చాక్ పీసులు, డస్టర్లు, స్కూల్ క్లీనింగ్లు, బాత్రూమ్ రోజుకి రెండు సార్లు క్లీనింగ్ చేయడం, మరి వాటర్ ఫెసిలిటీస్, మోటార్ రిపేర్లు, కరెంటు బిల్లులు, ఇవన్నీ కూడా మరి ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి స్కూల్ని మేము అభివృద్ధిలో నడపాలంటే సంవత్సరానికి మూడు వందల రూపాయలు పెద్ద ఫీజు కాదు, నామినల్ ఫీజు. ఈ ఫీజును పెద్దగా ఇచ్చేయరని చెప్పి మేము పేరెంట్స్తో మాట్లాడాం, మా సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలియపరిచాం, పెద్దల నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడేదో ఈ మూడు వందల రూపాయల ఫీజుల గురించి ఆ కొంతమంది ఆ అంజుమన్ స్కూల్లో ఫీజులు పెట్టేస్తున్నారు ఫీజులు పెట్టేస్తున్నారు ఆ ఈ ఎమ్మెల్యే గారి సోదరుడు, ఎమ్మెల్యే గారి బావ, ఎమ్మెల్యే గారి రిలేషన్స్ ఈ మూడు వందల రూపాయల ఫీజుల గురించి మా ముస్లిం సోదరులకు తప్పుడుగా ప్రచారం చేస్తున్నారు. ఇది వాస్తవానికి అయితే ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి.